అధికార ప్రతినిధిని. ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో రిజల్ట్స్ వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీ, అత్యధిక సీట్లు గెలుచుకొని చాలా ఆనందంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అత్యధిక మెజారిటీలతో అందరు గెలిచిన వారందరికీ కూడా శుభాకాంక్షలు. మొదటగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా మంచి రిజల్ట్ వచ్చింది మీకు, చాలా మంచిగా జనాలు ఆశీర్వదించారు. ఓకే, ఈ రోజున జగన్ ప్రభుత్వ వైఫల్యాలు అవ్వచ్చు, కర్ణుడి చావుకి వంద కారణాలని వాళ్ళ ఓటమికి ఏదైనా కారణం అవ్వచ్చు. మీ మీద, తెలుగుదేశం పార్టీ మీద, కూటమి మీద మంచి బాధ్యతలు పెట్టి మంచి ప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు, ఒక చారిత్రాత్మకమైన విషయమే ఇన్ని సీట్లు ఇవ్వడం అనేది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నూటికి నూరు శాతం ఓట్లు సీట్లు సాధించి దేశంలోనే ఒక చరిత్రను సృష్టించారు. వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. అలానే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, మనకు బాగా తెలిసిన మన నిడదవోలు కందుల దుర్గేష్ గారు, వారు మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళారు. అందరూ కాంగ్రెస్ పార్టీ వారే, కానీ వారి యొక్క గొప్పతనాన్ని మనం అప్పుడప్పుడు మెచ్చుకోవాలి. ఈ ఈ సందర్భంగా ఎమ్మెల్యేలుగా అయ్యి మంత్రులుగా అయిన వారందరికీ ప్రత్యేక అభినందనలు. ఓకే, ఇది ఒక అంశం. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. వారి వైఫల్యాలు ఎవరికి ఓటేయాలో తెలియక కూటమికే వేశారు. కాంగ్రెస్ పార్టీ మేము అంత పటిష్టంగా లేము అని ఇంక ఉన్న దాంట్లో గెలు ఓడి ఓడిపోయే వాళ్ళకి ఎందుకు గెలుపుకే పట్టం కడదామని చెప్పేసి గెలిచే అభ్యర్థులకి వేశారు. బాగానే చక్కగా ఉంది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి మా ఏఐసిసిని ఈ విమర్శలు విమర్శించడం కూటమి తెలుగుదేశం వాళ్ళకి కానీ వాళ్ళకి కొద్దిగా మంచిది కాదు. అసలు బీజేపీతో రెండు వేల పంతొమ్మిది తర్వాత పొత్తు ఎందుకు వద్దనుకున్నారు, ఎందుకు తిట్టుకున్నారు, ఎందుకు జైలుకి వెళ్ళారు, మళ్ళా ఎన్నికల లబ్ధి కోసం మళ్ళీ ఎందుకు పొత్తు పెట్టుకున్నారో ఈ రోజు వరకు ఒక క్లారిటీ ఇవ్వని తెలుగుదేశం పార్టీ. పోల మీరు మోడీని తీసుకొచ్చి ఇక్కడ మేము కేంద్రంలో బీజేపీతో పొత్తుంటామని మొట్టమొదటి సభ చెప్పినప్పటికీ మీరు జనాలకు క్లారిటీ ఏమైనా ఇచ్చారా? ఇది మొదటి ప్రశ్న. పోలవరం త్వరగా కంప్లీట్ చేస్తానని కానీ, విశాఖ ఉక్కుని ప్రభుత్వ పరం నుంచి ప్రైవేట్ పరం చేయనని కానీ, ప్రత్యేక హోదా ప్రత్యేకంగా ఈరోజు నేను అడిగేది ఏంటంటే ప్రత్యేక హోదా పొత్తులో భాగంగా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అడిగారు, అందరూ అడిగారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దాని గురించి బాగా రెస్పాండ్ అయ్యి అనేక ఉద్యమాలు చేశారు. కాబట్టి మేము ఇవాళ ఉమ్మడిగా ఉంటూ ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ ప్రత్యేక హోదా కానీ ఇస్తామని ఆనాడు సభలో చెప్పారా? ఈనాటికైనా దాని మీద క్లారిటీ ఉందా? ప్రత్యేక హోదా అసలు సమస్య కాదు, అది గతించిన ఇదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది భావ్యమా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు పరిశ్రమలు రావాలన్నా, కంపెనీస్ రావాలన్నా, ఏమి రావాలన్నా వాళ్ళ ప్రత్యేక హోదా అనేది మనకు మ్యాండటరీ. అసలు మీరు దాన్ని ఊసే ఎత్తకుండా ఇప్పటికీ అది గతించిందని చెప్తా ఉన్నారు తప్ప ప్రత్యేక హోదా ఊసే లేదు. ఆ జగన్ గారు ఇరవై నాలుగు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యే ఎంపీలు గెలిపిస్తే మెడల వంచి తెస్తానన్నారు, ఆయన తేలేకపోయారు, ఆయన అనుభవించారు. ఓ పార్ట్ అది, అంతే కదా. ఆయన ఏం చేయలేకపోయారు కాబట్టి ప్రజలు వాళ్ళు తిరస్కరించారు. మీరు ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు పోరాడి వాడు ఆయన మెడలో వంచలేకపోయాడు, మెడలు మోకరిల్లాడు అని విమర్శించిన మీరు ఈ రోజున ప్రత్యేక హోదా మీరు తెస్తున్నారా లేదా? దాని గురించి ఎక్కడా కూడా క్లారిటీ ఉండలేదు. ఇదొక పెద్ద ఇబ్బందికరమైన విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా. పోలవరాన్ని ఆటోమేటిక్గా అది కేంద్ర ప్రభుత్వం ఇది దాన్ని చాలా వరకు క్లియర్ చేశారు. త్వరగా క్లియర్ చేసే ఉద్దేశం మీకు ఉంది, అది చేస్తారనే నమ్మకం ప్రజలకు కూడా ఉంది. దయచేసి దాన్ని నిలబెట్టుకోమని కూటమికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలానే విశాఖ ఉక్కును కూడా మీరు ప్రైవేట్ పరం చేయకుండా అడ్డుకుంటారనే ఒక నమ్మకం, వారు దాన్ని ఖచ్చితంగా ఆపగలరనే ఒక నమ్మకం ప్రజలు. దయచేసి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు అవి చేస్తారని కోరుతా ఉన్నాం. అయితే ఇటీవల చూస్తే నిన్నుట ఈయన జగన్మోహన్ లెటర్ రాశారు కేంద్రానికి, స్టేట్కి, శాసనసభకి. అయ్యా నాకు ప్రతిపక్ష హోదా వస్తుంది, నేను ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి, అందులో రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కడ ఏమీ లేవు, ఇవ్వకూడదని, మీరు ఎందుకు ఇవ్వట్లేదు, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పేసి ఒక ఉత్తరం రాసినట్టున్నారు. దానికి సమాధానం పయ్యావుల కేశవ్ గారు, ఆ శాఖ మంత్రి అనుకుంటా పయ్యావుల కేశవ్ గారు, ఆయన స్పందిస్తూ, నేను ఇప్పుడే చూశాను, ఇప్పుడే తెలిసింది, ప్రత్యేక హోదా ఈ రకంగా ఇవ్వ, ప్రత్యేక ఆయనకి ప్రతిపక్ష హోదా ఈ రకంగా ఇవ్వము, ఆ రకంగా ఇస్తాము, దానికి టెన్ పర్సెంట్ సీట్లు ఉండాలి, నెగ్గాలి ఎమ్మెల్యేలు, ఇంకా రూల్స్ ఏవో ఉన్నాయి, కేంద్ర ప్రభు కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి, కేంద్ర రా పార్లమెంట్కి అసెంబ్లీకి చాలా తేడాలు ఉన్నాయి అందు రూల్స్లో కూడా, కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడం కుదరదని కొద్దిగా రూల్స్ చెప్పి వ్యంగ్యంగా కూడా మాట్లాడినట్టుగా అనిపించింది. అది వైసీపీకి మీకున్న అంతర్గత పోరులో ఓ భాగం అనుకుందాం, తప్పులేదు. మిమ్మల్ని ఎన్నో చోట్ల వాళ్ళు అవమానపరిచారు, ఇంకోటి చేశారు, అది మీకు ఆ కక్ష ఉండొచ్చు. అది దాన్ని మీరు వ్యంగ్యంగా అన్నా ఎలా అన్నా మీరు వాళ్ళు పడతారు, అది ఓకే. రూల్స్ ఎలా ఉంటే అలా ఉంటే, ప్రత్యేక జగన్ గారి కోసం రూల్స్ మార్చరు, చంద్రబాబు నాయుడు కోసం రూల్స్ మార్చరు, కాబట్టి అది ఎలాగ ఉంటుంది. ఈ మాటల్లో మాట్లాడుతూ ఏ నువ్వు ఎందుకు ఉండలే ప్రతిపక్షంలో, ఆ ప్రతిపక్ష హోదా లేకుండా, ఏ కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు ఉంది కేంద్రంలో అని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. అయ్యావుల కేశవ్ గారు, తెలుగుదేశం పార్టీ మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ అవసరాల నిమిత్తం మీరు వెళ్ళి బీజేపీ దగ్గర మోకరిల్లి పొత్తులు పెట్టుకొని ప్రభుత్వం ఏర్పడ్డారు, అది మీకు సంబంధించింది. దయచేసి ఏఐసిసిని వ్యంగ్యంగా మాట్లాడే ఆ స్థాయి మీది కాదని చెప్పదలుచుకో ఉన్నా. మీకు అర్థమైందో లేదో, ఏఐసిసిని, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీని వ్యంగ్యంగా మాట్లాడే స్థాయి మీది కాదు. ఈ యొక్క ప్రాంతీయ పార్టీలు ఏ ఎండగా గొండు గొడుగు పట్టే మీరు తెలుగుదేశం అయ్యావుల కేశవ్ గారు, మీరు ఏఐసిసిని వ్యంగ్యంగా మాట్లాడే స్థాయి కాదని హెచ్చరిస్తా ఉన్నాం. పయ్యావుల కేశవ్ గారు ఆయన వ్యంగ్యంగా మాట్లాడిన దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి వ్యంగ్యంగా మాట్లాడటం మానేయండి. మీరు ఏ ఏ టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తా ఉన్నాం, ఎప్పుడు ఎవరితో పొత్తులు పెట్టుకున్నారు, ఏ అవసరాలకు పొత్తులు పెట్టుకున్నారు, ఇప్పుడు ఏ అవసరాల కోసం పొత్తులు పెట్టుకున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు మంచి పరిపాలన ఇవ్వండి చక్కగా. మీ అందరూ కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాం. మీరు గెలిచిన భారీ మెజార్టీకి, భారీ సీట్లకి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ఇంతకుముందు ఏమీ జరగలేదు, రాష్ట్రం వెనకబడిపోతా ఉంది. మీరు కూటమితో కలిసి మంచి సీట్లు సాధించారు, మంచిగా అభివృద్ధి చేస్తారు. ఈ కక్ష సాధింపులకి వీటికి వెళ్లకుండా, పర్సనల్ వాటికి వెళ్లకుండా చక్కగా ఓన్లీ డెవలప్మెంట్ వైపు దృష్టి పెట్టుకుని ఖచ్చితంగా ఉంటారు, ఖచ్చితంగా డెవలప్ అవుద్దని భావిస్తా ఉన్నాం. ఈ మధ్య మధ్యలో చూస్తా ఉంటే ఆ వ్యంగ్యాస్త్రాలు మీరు జగన్ గారి మీద వేసుకోండి, కానీ ఏఐసిసి మీద వేస్తే మటుకు క్షమించం. మీరు కొద్దిగా మాటలు జాగ్రత్తగా వ్యంగ్యాలు మానేసి లెక్క ప్రకారం మాట్లాడండి. మీరు ఎవరైనా వినోళ్ళు ఉంటే నిన్న ఆయన సమావేశం ఏదో ఆ లెటర్ చూస్తూ మాట్లాడారు పయ్యావుల కేశవ్ గారిది, అది ఒకసారి ఒకటికి రెండు సార్లు చూడండి. అక్కడ ఏఐసిసికి వచ్చేసరికి వాళ్ళే నవ్వుకుంటూ, మీరు ఎన్నాళ్ళు ఖాళీగా ఉన్నారో మీకు తెలుసు, ఉన్నన్నాళ్ళు ఏమేమి అనుభవించారో మీకు తెలుసు. దయచేసి అక్కడ పది సంవత్సరాలు పట్టిందా ఇరవై సంవత్సరాలు పట్టిందా కాదు, న్యాయ పోరాటంలో ఉంటుంది ఎప్పుడు ఏఐసిసి. ఇలాగా ఏ ఎండకు ఆ గొడుగు పట్టదు ప్రాంతీయ పార్టీ మీ తెలుగుదేశం లాగా. కాబట్టి దయచేసి వ్యంగ్యాస్త్రాలు మటుకు మానుకోమని హెచ్చరిస్తా ఉన్నాం.